Siddipet జిల్లా జగదేవపూర్ మండలం మాందాపూర్, వట్టిపల్లి గ్రామాలలో శనివారం పీఏసీఎస్ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను Gajwel market committee chairman Narender Reddy, PACS chairman Indrasenareddy, Congress party మండల అధ్యక్షుడు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు ప్రభుత్వం రేవంత్ సర్కార్ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చే విధంగా కొనసాగుతుందని, వరి కోతల ప్రారంభ దశలోనే వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరుగుతుందని, ఈ రైతు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ డైరెక్టర్ యశ్వంత్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ భిక్షపతి, రాజేందర్ రెడ్డి, రాజేశ్వరి రవి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభం చేసుకొని ఇక్కడికి వచ్చాము. దీనికి వచ్చిన మన ప్రాథమిక సహకార సంఘ అధ్యక్షుడు ఇంద్రసేనారెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారికి, గ్రామ మాజీ సర్పంచ్ రాజేందర్ రెడ్డి, అందరూ మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ప్రస్తుత డైరెక్టర్ యశన్న గారికి అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా గ్రామ రైతులకు నమస్కరిస్తూ చెప్పడం ఏంటంటే, ఈరోజు దీని ఉద్దేశం ప్రభుత్వం మద్దతు ధర పొంది రైతులకు లాభం చేకూరాలనే ఉద్దేశంతో రైతు కొనుగోలు కేంద్రాలను త్వరగా ఏర్పాటు చేయడం జరిగింది. లేట్ అయితే అందరూ దళారు అంటే ప్రైవేటు వాళ్ళను ఆశ్రయించి రైతులు తక్కువ ధర పొందుతారని ఉద్దేశంతో జల్దీ ఓపెన్ చేయడం జరిగింది. అయినా వారం కిందనే స్టార్ట్ అయింది. మనది ఇంకా 2 రోజులు లేట్ అయినట్టు, వరి కోతలు కూడా ఇంకా సురువు కానట్టున్నాయి, ఇప్పుడిప్పుడు అవుతున్నాయి. జల్దీ జల్దీ ఓపెన్ చేయడం జరిగింది. దీన్ని అందరూ రైతులు వినియోగించుకొని ముఖ్యంగా సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్గా ఇచ్చుటకు ప్రభుత్వం నిర్ణయించింది. 500 మినిమం ప్రతి రైతు ఒక ఎకరంలా 20 క్వింటల్ అయితే మినిమం పండిస్తాడు. అందుకంటే నేను కూడా రైతునే, నేను పండిస్తా, దాని గురించి నాకు తెలుసు కనుక చెప్తున్నా. 20 అంటే 25 10,000, ప్రతి రైతుకు 10,000 బెనిఫిట్ ఈ రకంగా వస్తుంది ఒక ఎకరం పేరు మీద. అటువంటి అవకాశాన్ని మనం
గ్రామాల్లో ఈరోజు మన ఓపెన్ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని వచ్చిన ఏఎంసీ చైర్మన్ గారు మరియు కోఆపరేటివ్ చైర్మన్ గారు, డైరెక్టర్ గారు మరియు ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు అందరికీ నా నమస్కారం. మండల పార్టీ పక్షాన నమస్కారము. దీన్ని అందరూ రైతులు వినియోగించుకొని తేమ కూడా కరెక్ట్ తెచ్చి వీళ్ళకు కూడా మన అధికారులకు కూడా సహకరించి అందరూ మంచి రేటు పొందగలరని, మరియు సన్న వడ్లకు కూడా ప్రభుత్వం 500 బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సన్న వడ్లను కూడా గవర్నమెంట్కే అమ్మాలి, ప్రైవేటులకు అమ్మకుండా రైతులు నష్టపోకుండా దీన్ని అందరూ వినియోగించుకొని మన మంచి లబ్ధి పొందాలని ప్రభుత్వం ద్వారా అందరూ ఇచ్చే రేటును కూడా తీసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు.
మరి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం జగదేవపూర్ ఆధ్వర్యంలో మరి మాందాపూరు ఒట్టిపల్లి గ్రామంలో మరి వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి చేసిన మరి ఏఎంసీ చైర్మన్ నరేంద్ర అన్నకు మరియు రైతులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మరి ఈ కల్లాల్లో మరి ప్రభుత్వము మంచి ఉద్దేశంతో రైతులకు మేలు చేయాలనే మంచి మద్దతు ధరతో మరి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ రైతులు సద్వినియోగం చేసుకొని మరి వారి యొక్క పంటను మంచి తేమ శాతం వచ్చిన తర్వాతనే మరి కల్లాలలో తీసుకొని వచ్చి దాన్ని మరి ఈ కొనుగోలు సెంటర్లో వినియోగించుకొని మంచి మద్దతు ధర పొంది దీనికి కూడా ఈ సెంటర్లకు రైతులు, నాయకులు అందరూ మరి సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున.